ఓం రక్తాంబరం రక్తవర్ణం రక్తనేత్రాబ్జయుగ్మకం ఛాయాశక్తిసమాయుక్తం ఘృణసూర్యమహం భజే. ఎస్విబి ఆస్ట్రాలజీ వీక్షకులందరికీ కూడా సంక్రాంతి శుభాకాంక్షలు. అలాగే అందరికీ కూడా భోగి, సంక్రాంతి, కనుమ అన్ని పండుగలు కూడా భోగభాగ్యాల్ని, అలాగే మంచి ఆరోగ్యాన్ని, సిరి సంపదల్ని, అలాగే కనుమ కష్టాల్ని పోగొట్టాలని ఆశిస్తూ మరొకసారి సంక్రాంతి శుభాకాంక్షలు తెలుపుకుంటూ ఉన్నాము. మనఃపూర్వకంగా అందరికీ మేలు జరగాలని, సర్వే జనా సుఖినోభవంతు అన్న మాట నిజం కావాలని ఆశిస్తూ ఉన్నాను. సంక్రాంతి గురించి ఒక రెండు విషయాలు తెలుసుకుందాము తెలుసుకుందాము. అలాగే సంక్రాంతి అనేటువంటి ఒక పదం గురించి కూడా తెలుసుకుందాము. సంక్రాంతి నాడు ఏం చేయాలి, ఏం చేయకూడదు, సంక్రాంతి భోగి అంటే దేనివల్ల దీన్ని మనం పాటించాలి అనేటువంటి విషయాల్ని పూర్తిగా తెలుసుకుందాం. అందరికీ కూడా తెలుసున్నటువంటిదే, సూర్యుడు మకర రాశిలోకి ప్రవేశం చేస్తాడు. సూర్యుడు మకర రాశిలోకి ప్రవేశించిన తర్వాతనే వెంటనే ఉత్తరాయణ పుణ్యకాలం ప్రారంభమవుతుంది. ఉత్తరాయణ పుణ్యకాలం ఎప్పుడైతే ప్రారంభమవుతుందో ఆ ఉత్తరాయణ పుణ్యకాలంలో అందరూ కూడా దాన ధర్మాలు చేయటం అత్యంత కీలకమైనటువంటి అంశం ఇంత కాదు. అందువలనే ఉత్తరాయణ పుణ్యకాలంలో ఎంతోమంది దాన ధర్మాలు ఎక్కువగా చేస్తూ ఉంటారు. ఎలాంటి దానాలు అంటే గ్లాసుడు మంచినీళ్ళు ఇచ్చినా కూడా వాళ్ళకి స్వర్గప్రాప్తి తప్పకుండా కలుగుతుందనడంలో సందేహం లేదు. అలాగే మోక్షాన్ని ఇచ్చేటువంటి ఎన్నో రకములైనటువంటి పుణ్యప్రదమైనటువంటి కార్యాలన్నీ కూడా ఉత్తరాయణ పుణ్యకాలంలో చేస్తారు. ఉత్తరాయణం పుణ్యకాలం ప్రారంభం అవగానే ధాన్యం, ధనం, వస్త్రం, మంచినీళ్ళు, వాటితో పాటు అనేక రకములైనటువంటి వస్తు వాహనాలు అన్నిటినీ కూడా దానం చేస్తూ ఉంటారు పూర్వకాలం నుంచి కూడా. అయితే సూర్యుడు అనేటువంటిది మనకి తెలుసున్నటువంటి ప్రత్యక్ష దైవాల్లో ఒకడు. సూర్య భగవానుణ్ణి మనం మనసారా ఎప్పుడైతే నమస్కారం చేస్తామో ఆయన వల్ల కలిగేటువంటి ఫలితం ఏంటయ్యా అంటే ఆరోగ్యం. మొదట ఆరోగ్యం భాస్కరాది చేతనుంది. తర్వాత ఆరోగ్యంతో పాటుగా ఐశ్వర్యాన్ని కూడా ప్రసాదించేటువంటిది ప్రకృతి స్వరూపుడైనటువంటి సూర్యభగవానుడు. సూర్యభగవానుడు వల్లే మనకి పంటలు పండటం, ఆ పంటకి ఆకుపచ్చ రంగుతో పాటుగా ఫలాల్ని కూడా ప్రసాదించడం లాంటివి జరుగుతూ ఉంటాయి. ఉత్తరాయణ పుణ్యకాలంలో మొట్టమొదటి వచ్చేటువంటి మాసం మాఘమాసం. మాఘమాసం నెల రోజులు కూడా సూర్యభగవానుడికి అత్యంత ప్రీతికరమైనటువంటి రోజు. అలాగే ఈ పుష్యమాసంలో మకర సంక్రాంతి, పుష్యమాసం మాఘమాసం రెండూ కూడా సూర్యుడికి అత్యంత ఇష్టమైనటువంటి రోజులు. సూర్యభగవానుణ్ణి సంక్రాంతి రోజున ప్రార్థన చేసి తర్పణాలు కూడా వదులుతూ ఉంటారు. అటువంటి సూర్యభగవానుణ్ణి ఎవరైతే మనసా వాచా కర్మణ ఆయన్ని వేడుకుంటూ తర్పణం చేస్తారో, ఎవరైతే తిలదానం చేస్తూ ఉంటారో, తిలలతో పాటు లవణదానం, షోడశ దానాలు, అలాగే బంగారం, వెండి లాంటివి, అలాగే ధాన్యము, వస్త్రము, రత్నము ఇలాంటి వాటన్నిటినీ కూడా ఎవరైతే దానం చేస్తారో వారికి ఏ జన్మలోనూ కూడా దారిద్ర్య బాధ ఉండదు సరికదా, ఎప్పుడూ కూడా సుభిక్షమైనటువంటి వాతావరణం ఎప్పుడు వాళ్ళ చుట్టూరా ఉంటుందనడంలో సందేహం లేదు. కాబట్టి వాళ్ళ తరతరాల వాళ్ళందరూ కూడా ఎప్పుడూ కూడా ఆకలి బాధల చేత ఉండరు. అందుకనే ఆ ఉద్దేశంతోనే సంక్రాంతి నాడు అనేకమైనటువంటి దాన ధర్మాలు చేస్తూ ఉంటారు. సంక్రమణం అనగానే మనకి గుర్తొచ్చేటువంటిది మకర సంక్రాంతి రోజున మనకి పెద్దలకి బియ్యం ఇచ్చేటువంటి ఒక లక్షణం. ఆ సంక్రాంతి రోజున పెద్దల పేరు చెప్పి ఎవరైతే బియ్యం దానం చేస్తారో, స్వయంపాకం దానం చేస్తారో వాళ్ళందరికీ కూడా ముక్తి కలుగుతుంది అని అని కూడా అంటారు. అందువల్లనే సంక్రాంతి రోజున పెద్దలకి బియ్యం ఇస్తూ ఉంటారు. అలాగే భోగి రోజున చిన్నపిల్లలకి దిష్టి తగలకుండా, భోగి అంటే మకర సంక్రాంతి ముందు రోజు వచ్చేటువంటి భోగి, ఆ రోజున భోగి మంటలు వేస్తారు. మనకి కలిగినటువంటి చీడ పీడ మొత్తం పోవటానికి ఆ భోగి మంటల్లో అనేక రకములైనటువంటి కలపతో కలిసినటువంటి భోగి మంటలు వేస్తారు. ఆ మంటల్లో చలి కాచుకోవటం, ఆ మంటల్లో అనేక రకములైనటువంటి చీడ పట్టిన కొన్ని వస్తువుల్ని దగ్ధం చేయటం లాంటివి జరుగుతూ ఉంటాయి. అలాగే దిష్టి ఏదైతే తగులుతూ ఉంటుందో అటువంటి దిష్టిని తీయటానికి అనువైనటువంటి రోజు భోగి. చిన్నపిల్లల దగ్గర నుంచి కన్నె పిల్లల వరకు అందరికీ కూడా భోగి భోగి పళ్ళు అంటే రేగి పళ్ళుతో సంబంధించినటువంటిది, చిల్లర పైసలు ఇటువంటివన్నిటినీ కూడా దిష్టి తీసి చుట్టుపక్కల వాళ్ళందరూ కూడా వేడుక చేసుకుంటూ ఉంటారు, ఆడపిల్లలంతా కూడా, చిన్నపిల్లలకి కూడా. అలాగే సంక్రాంతి రోజున పెద్దలకి బియ్యం ఇవ్వటంతో పాటు అనేక రకములైనటువంటి వేడుకలు జరుపుకుంటూ ఉంటారు, పిండి వంటలు చేస్తూ ఉంటారు. సూర్య భగవానుడికి ముఖ్యంగా తొమ్మిది రకములైనటువంటి పన్నెండు రకములైనటువంటి పిండి వంటలు చేసి అందరికీ కూడా పెడుతూ ఉంటారు. పెద్ద పెద్ద వాళ్ళ ఇళ్లల్లో కూడా అల్లుళ్ళని పిలిచి వాళ్ళని గౌరవ మర్యాదలతో వాళ్ళని సత్కారం చేస్తూ ఉంటారు. అనేక రకములైనటువంటి వేడుకలు ఈ సంక్రాంతి రోజున చేస్తూ ఉంటారు. ముఖ్యంగా దాన ధర్మాలు చేయటం అనేటువంటిది, సూర్య భగవానుడిని ప్రార్థించడం అంటే అనేటువంటిది, అలాగే అనేక రకములైనటువంటి శుభకార్యాలకి శ్రీకారం చుట్టడం కూడా సంక్రాంతి రోజునే జరుగుతూ ఉంటుంది. ఆడపిల్లల్ని మగపిల్లల్ని ఇద్దరినీ కూడా చేరదీసి మంచి చెప్పి బంధుమిత్రాదులు అందరితోనూ కూడా కలిసి వాళ్ళకి ఎలా మసులుకోవాలో, ఎలా ఉండాలో, ఎలా కుటుంబం అనేటువంటిది ఎలాగా మెలగాలో అన్నీ కూడా నేర్పేటువంటి పండగ ఈ యొక్క సంక్రాంతి పండగ. ఆ కనుమనాడు ఎవరూ కూడా బయలుదేరకూడదు, కాకి కూడా ఆ రోజు బయలుదేరదు అనేటువంటి నానుడు ఉంది. కాబట్టి భోగి, సంక్రాంతి, కనుమ అందరూ కూడా పండగ చాలా చక్కగా చేసుకుని ఆ భగవానుడి ఆశీస్సులు పొంది సూర్యభగవానుడిని మనసారా ప్రార్థించి నమస్కార ప్రియ భాస్కర అంటారు కాబట్టి ఆ భాస్కరుణ్ణి అనేక వేల నమస్కారాలు చేసి ఆయన ఆశీర్వచనం పొంది దానధర్మములు చేసి అందరి మెప్పు పొంది ఆ సూర్య భగవానుడితో పాటు సమస్త దేవతల యొక్క ఆరాధన చేసినటువంటి పుణ్య ఫలితాన్ని పొందుతారని ఆశిస్తూ ఉన్నాను. అలాగే సమస్త దేవతలు కూడా మీకు పరీక్షించడం కోసం హరిదాసుల రూపంలోనూ అలాగే గంగిరెద్దుల వేషంలోనూ కూడా వస్తూ ఉంటారు. ఎవరినీ కూడా కాదనకుండా అందరినీ కూడా ఆదరించి అభిమానించి వాళ్ళ కళకి కానీ వాళ్ళ భగవానుడి స్వరూపంలో ఉన్నటువంటి వాళ్ళందరినీ కూడా చేరదీసి వాళ్ళందరికీ కూడా భుక్తిని ప్రసాది మీ యొక్క ఔదార్యాన్ని చాటుకోండి. సంక్రాంతి నాడు అందరినీ కూడా ఆదరించి అందరి అభిమానాన్ని పొందండి. ఇది సర్వే జనా సుఖినో భవంతు, సమస్త సన్మంగళాని భవంతు. సంక్రాంతి అందరికీ సంకటాల్ని నివృత్తి చేసి సిరి సంపదల్ని కలగజేయాలని, భోగి భోగభాగ్యాలను కలగజేయాలని, కనుమ అందరికీ కూడా కష్టాలు తీర్చాలని ఆశిస్తూ ఎస్వివి ఆస్ట్రాలజీని subscribe చేసుకున్న ప్రతి ఒక్కరికి పేరు పేరున అభివందనలు, అభిన అభివాదాలు చేసుకుంటూ సంక్రాంతి శుభాకాంక్షలు తెలుపుకుంటూ అందరికీ కూడా ఈ సమాచారాన్ని చేరవేసి ఎస్వివి ఆస్ట్రాలజీని మరింత బలపరుస్తారని కోరుకుంటూ జై శ్రీరామ్.